Welcome to the Tollytube.
ఈ మధ్యకాలంలో ఎంతో మంది హీరో హీరోయిన్లు ఒక ఇంటి వాళ్ళు కావటం మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది నటీనటులు అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంటుంటే మరికొంతమంది నటీనటులు రహస్యంగా పెళ్లి చేసుకుంటున్నారు. తాజాగా మరో బిగ్ బాస్ జంట రహస్యంగా పెళ్లి చేసుకుందనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఇంతకీ ఆ ప్రేమ పెళ్లి చేసుకున్న ఆ స్టార్ జంట ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. Ranji star cricketer N C Aiyappa, ప్రముఖ స్టార్ హీరోయిన్ అను పూవమ్మ వివాహం మడికేర్లో కొడవ సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. అయితే కొంతకాలంగా ప్రేమలో ఉన్న ఈ జంట నిశ్చితార్థం 2018 మే నెలలో బెంగళూరులోని వసంత్ నగర్ కొడవ సమాజంలో జరిగింది. కాగా ఈ సంవత్సరం జనవరి 20న అయ్యప్ప అనులు వివాహ బంధంతో ఒకటయ్యారు. N C Aiyappa ప్రముఖ Tollywood స్టార్ హీరోయిన్ ప్రేమకు స్వయానా తమ్ముడు. ప్రేమ 1990 దశకంలో Tollywood స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగింది. వెంకటేష్ హీరోగా ధర్మచక్రం, జగదేక వీరుడు, అదిరింది గురు, అత్తా నీ కొడుకు జాగ్రత్త, కోరుకున్న ప్రియుడు, మా ఆవిడ కలెక్టర్, దీర్ఘ సుమంగళి భవ, నువ్వే కావాలి, అమ్మో 1వ తారీఖు, దేవి, రాయలసీమ రామన్న చౌదరి, చిరునవ్వుతో వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో హీరోయిన్ గా నటించింది. కాగా ప్రేమ తమ్ముడు N C Aiyappa ప్రముఖ రంజీ క్రికెటర్. 32 మ్యాచ్లు ఆడి దాదాపు 120కి పైగా వికెట్లు తీశాడు. అంతేకాదు, Kannada super star Kichcha Sudeep host గా వ్యవహరిస్తున్న కన్నడ బిగ్ బాస్ సీజన్ 3లో పాలు పంచుకున్నాడు. అయితే అయ్యప్ప గతంలో కన్నడ స్టార్ నటి పూజా గాంధీతో ఎఫ్ఐఆర్ కొనసాగించినట్లు వార్తలు వచ్చాయి. కానీ వారి బంధం ఎక్కువ కాలం ముందుకు కొనసాగలేకపోయింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోయారు. ఇక 2016లో ప్రముఖ స్టార్ హీరోయిన్ అను పువ్వమ్మతో ప్రేమలో పడ్డాడు అయ్యప్ప. కాగా anu పూవమ్మ సినీ టెలివిజన్ రంగాలలో విశేషంగా రాణిస్తోంది. కర్వ, కథాచిత్ర, లైఫ్ సూపర్, పానీపూరి లాంటి సూపర్ హిట్ చిత్రాలలో నటించింది. బిగ్ బాస్ సీజన్ 3 కాంటెస్టెంట్ గా అల్లరి చేసింది. ప్రస్తుతం టెలివిజన్ సీరియల్స్ తో పాటు వెండితెరపై కూడా బిజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇక ముద్దు లక్ష్మి అనే డైలీ సీరియల్లో విలన్ గా నటిస్తున్న అను నటనకు కన్నడ ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఏది ఏమైనా మనం కూడా ఈ జంటకు ఆల్ the best చెప్పేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.